Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మి ఎమ్మి గోంగూర కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. చూస్తున్నారుగా ఎంత ఎమ్మిగా ఉందో. గోంగూర హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, ఇంకా టేస్ట్గా ఉంటుంది. తింటా ఉంటే తినాలనిపిస్తుంది. గోంగూర అంటే చాలా మందికి ఇష్టం, కానీ వండుకోవడం చాలా కష్టం అనుకుంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుంటే చాలా ఈజీ అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. తింటా ఉంటే తినాలనిపిస్తుంది. అందుకోసం ఫ్రెష్ గోంగూరను తీసుకొని ఇలా బాగా వాష్ చేసుకోండి. త్రీ ఫోర్ టైమ్స్ అయినా వాష్ చేసుకోండి, ఎందుకంటే దాంట్లో సన్న ఇసుక లాంటిది ఉంటుంది కాబట్టి బాగా వాష్ చేసుకొని ఒక జల్లిబుట్టలో వేసుకొని నీళ్ళన్నీ కొట్టే వరకు, ఆ నీళ్ళన్నీ కొట్టేలోపు మనం దీన్ని తాలింపు రెడీ చేసుకుందాం. ఒక బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. గోంగూర కర్రీ అంటే ఆయిల్ ఎక్కువనే పడుతుందండి, ఎందుకంటే గోంగూరలో ఆయిల్ ఎక్కువ వేసుకున్న టేస్ట్ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మీగా కూడా ఉంటుంది. అందుకోసం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుంది గోంగూర కర్రీకి, కొంచెం ఎక్కువనే వేసుకోండి. అలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ మొత్తం బాగా హీట్ అయ్యేంత వరకు వేడి చేసుకోండి. ఆయిల్ ఎంత బాగా హీట్ అయితే మన గోంగూర కర్రీ తొందరగా తాలింపు రెడీ చేసుకోవచ్చు. అందుకోసం ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అన్ని తాలింపు దినుసులన్నీ వేసుకోండి. గోంగూర కర్రీ ఎంత బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పచ్చికారం వేసుకొని గోంగూర కర్రీ చేసుకొని వేడి వేడి అన్నంలో ఈ గోంగూర కర్రీ పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. గోంగూర అంటే ఇష్టం ఉన్న వాళ్ళైనా ఇష్టం లేని వాళ్ళైనా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుందని మీరే అంటారు. ఇలా తాలింపు దినుసులన్నీ బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఆనియన్స్ కూడా వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు కూడా వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. పసుపు మనకు యాంటీబయాటిక్ కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం పర్వాలేదండి, ఎందుకంటే మనకు యాంటీబయాటిక్గా బాగా పనిచేస్తుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి పసుపు అనేది. అందుకోసమే ఇలా పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. ఇంట్లో మనం కొట్టించుకున్న పసుపు అయితే ఇంకా టేస్ట్ ఉంటుందండి. అందుకోసమే ఇంట్లో మనం కొమ్ములు తీసుకొని ఇలా పట్టించుకోవడానికి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుందండి పసుపు. ఇలా మనం పట్టించుకున్న పసుపు వాడుకుంటే ప్యాకెట్లో పసుపు కంటే కూడా పసుపు మనం ఇట్లా పట్టించుకున్న పసుపు చాలా హెల్త్కి మంచిది. స్మెల్ కూడా మేము కర్రీలో వేసినప్పుడు ఎంత బాగా వస్తుందోనండి. ఇప్పుడు మేము వాడుతున్న పసుపు ఇలా పట్టించుకున్న పసుపేనండి. కూరలో వేసినప్పుడు ఎంత మంచి స్మెల్ వస్తుందో మీరు కూడా ట్రై చేయండి మీకు వీలుంటే. ఇలా పసుపు వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కూడా ఇలా సన్నగా తరిగి ఎక్కువనే వేసుకుంటే గోంగూర కర్రీలో చాలా అంటే చాలా బాగుంటుందండి. అందుకోసమే కొంచెం ఎక్కువనే వేసుకోండి ఆనియన్స్. ఇలా సన్నగా తరుముకొని మరీ చిన్న చిన్నగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా పొడుగ్గా సన్నగా తరిగి వేసుకోండి, బాగుంటుందండి ఆనియన్స్. అందుకోసమే ఇలా మొత్తం ఆయిల్లో ఫ్రై చేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం క్లీన్ చేసుకున్న గోంగూరను కూడా ఇందులో వేసుకుందాము. గోంగూర అనేది చూస్తే చాలా ఉంటుందండి, ఉడికితే మాత్రం కొంచెమే అవుతుంది. ఏందో అంత చూస్తేనేమో ఇంత ఉంటుంది, ఇంత కర్రీ అవుతుందా గోంగూర అనుకుంటాం, కానీ మనం వండిన తర్వాత చూస్తే అసలు కొంచెమే అంటే కొంచెమే అవుతుంది. అదే ఆకుకూరలకున్న గుణం అనుకుంటా. ఎంత ఉంటాయి ఆకుకూరలు చూడడానికి, ఉడికిన మనక చూస్తేనేమో కొంచెమే ఉంటుంది. ఇలా గోంగూర వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఇలా కలుపుతున్న కొద్ది గోంగూర క్వాంటిటీ తగ్గిపోతుంది చూడవచ్చు. మనం ఫస్ట్ వేసినప్పుడు గిన్నె నిండా ఉన్న గోంగూర కలుపుతూ ఉంటే మొత్తం కొంచెం కొంచెం తగ్గిపోతుంది చూస్తున్నాగా. అందుకోసమే ఉడుకుతుంటే మొత్తం మగ్గిపోతుంటా ఉంటే గోంగూర అనేది కొంచెమే అవుతుంది. అందుకోసం ఇలా బాగా కలుపుకోండి. ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోవడం వల్ల గోంగూర కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకోసం ఆయిల్ ఎక్కువగా వేసుకుని వండుకోండి. నేను తెల్ల గోంగూర తీసుకున్నానండి.
ఈ తెల్ల గోంగూర అనేది కొంచెం పులుపు అనేది తక్కువగా ఉంటుంది. అదే ఎర్ర గోంగూర అయితే చాలా అంటే చాలా పుల్లగా ఉంటుందండి. ఇలా కూర వండుకున్నప్పుడు తెల్ల గోంగూరని వండుకోవడానికి ట్రై చేయండి. ఎర్ర గోంగూర అయితే చాలా పుల్లగా ఉంటుంది, తినలేము. అది పప్పులో పెట్టుకోవడానికి వండుకోవడానికి బాగుంటుంది. కానీ ఎర్ర గోంగూర అనేది ఇలా కూర చేసుకున్నప్పుడు మాత్రం తెల్ల గోంగూర చాలా బాగుంటుందండి. లేకపోతే రెండు కలిపి వండుకున్న బాగుంటుంది. తెల్ల గోంగూర కొంచెం, ఎర్ర గోంగూర కొంచెం. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఏ గోంగూర ఇష్టం ఉంటే ఆ గోంగూర. ఇలా కర్రీ ఉడికేలోపు మనం ఇందులో పచ్చికారం రెడీ చేసుకుందాం. పచ్చిమిర్చిని కొంచెం సాల్ట్ను వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని, మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని వేసుకుంటే మనం గోంగూరలో పచ్చిమిర్చి అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మరీ మెత్తగా చేసి వేసుకున్న పేస్ట్ అస్సలు బాగుండదండి. అందుకోసమే కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల గోంగూర కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అలా కచ్చపచ్చగా దంచి వేసుకున్నప్పుడు మనం గోంగూర తింటున్నప్పుడు మధ్య మధ్యలో పచ్చిమిర్చి తగులుతుంటే ఎంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా గోంగూరను మధ్య మధ్యలో ఇలా బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల అడగంటదు. గోంగూర చాలా మంచిదండి హెల్త్కు, ఐరన్ బాగా ఉంటుంది. కంపల్సరీ తీసుకోవడానికి ట్రై చేయండి. చిన్నపిల్లలకు కూడా అప్పుడప్పుడు చేసి పెడుతుండండి, వాళ్ళకు కూడా ఇష్టంగా ఉంటుంది తినడానికి. పుల్ల పుల్లగా ఎంతో కమ్మగా ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. ఈజీ ప్రాసెస్ అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. తింటా ఉంటే తినాలనిపిస్తుంది. ఇలా పప్పులన్నీ కూడా కొంచెం ఎక్కువ వేసుకోవడం వల్ల మధ్య మధ్యలో ఈ పప్పులు కూడా తగులుతుంటాయండి. అందుకోసమే మనం తాలింపు చేసుకునేటప్పుడు ఈ కొంచెం పప్పులు కూడా ఎక్కువ వేసుకోండి. పెసరపప్పు కాకుండా శనగపప్పు వేసుకోండి. కొంచెం ఎక్కువగా శనగపప్పు మనకు అక్కడ అక్కడ మధ్యలో తగులుతుంటే ఎంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుందండి. అందుకోసం మీరు కూడా ట్రై చేయండి. ఇలా బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఇలా పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకోండి. పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నప్పుడు కొంచెం ఎక్కువనే పడుతుందండి కారం అనేది, ఎందుకంటే గోంగూర అనేది పుల్లగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి పేస్ట్ ఎక్కువనే పడుతుంది, ఉప్పు కూడా ఎక్కువనే పడుతుందండి. అలా ఉప్పు కారం కొంచెం ఎక్కువనే వేసుకోవడం వల్ల మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అందుకోసమే కొంచెం ఎక్కువనే వేసుకోండి. ఇలా కా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్ మొత్తం మన గోంగూరకు పట్టే విధంగా బాగా కలుపుకోవడం వల్ల మనకు తొందరగా మగ్గిపోతుంది. పచ్చిమిర్చి పేస్ట్ కూడా వాసన రాకుండా, పచ్చి వాసన రాకుండా చాలా చాలా బాగుంటుంది. అందుకోసం ఇలా బాగా కలుపుకోండి. ఉప్పు కారం వేసినప్పుడు మాత్రం కంపల్సరీ చూసుకోండి. పుల్లగా ఉంటుంది కాబట్టి మనకు సరిపోయిందో సరిపోయిందో చూసుకొని వేసుకోండి. ఉప్పు అనేది తక్కువగా వేసుకొని తర్వాత యాడ్ చేసుకున్న పర్వాలేదు, కానీ ఎక్కువ అయితే మాత్రం తినలేము. అందుకోసమే చూసి వేసుకోండి. ఇలా కచ్చపచ్చగా దంచుకోవడం వల్ల చూడొచ్చు అక్కడక్కడ మనకు పచ్చిమిర్చి అనేది కనిపిస్తుంది కదా, అలా కనపడడం వల్ల అది మనకు మంచిగా మగ్గి తినేటప్పుడు మధ్య మధ్యలో నంచుకొని తింటుంటే ఎంత బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇలా బాగా కలుపుకోండి. మనం కారం వేసిన తర్వాత అలా కలుపుకోవడం వల్ల కింద అడుగంటకుండా ఉంటుందండి. అందుకోసమే బాగా కలుపుకొని ఇలా మనం బాగా ఉడికించుకోవాలండి. పచ్చి వాసన అంతా పోయేంత వరకు మనం బాగా ఉడికించుకోవాలి పచ్చిమిర్చి. అందుకోసమే బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు చూడొచ్చు ఎంతో టేస్టీ టేస్టీ గోంగూర కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎంత బాగా ఉడికిపోయిందో చూడొచ్చు. మన గోంగూర అసలు ఆకులు అనేవి కనపడట్లేవు కదా, అంత బాగా ఉడికిపోయింది. ఆయిల్ కూడా చూడొచ్చు, మనం ఫస్ట్లో వేసినప్పుడు ఎక్కువ అవుతుంది అనుకున్నారు కానీ కొంచెం కూడా ఆయిల్ అనేది ఎక్కువ కాలేదు. ఎక్కువ అయితే మనకు తెలిసిపోతుంది, పైన ఇలా తేలిపోతుంది కదండి, కొంచెం కూడా తేలిపోలేదు. అందుకోసమే చూసి ఆయిల్ కూడా వేసుకోండి. మరి ఎక్కువ వేసుకున్నా బాగుండదు, తక్కువ వేసుకున్నా బాగుండదు. అందుకోసమే చూసి వేసుకోవాలి ఆయిల్ కూడా. ఎంతో బాగుంటుందండి గోంగూర కర్రీ. అందుకోసం మీరు కూడా ట్రై చేయండి. గోంగూరలో ఐరన్ చాలా బాగుంటుందండి, హెల్త్కు చాలా అంటే చాలా మంచిది. మనం గోంగూర తక్కువ రేటుకి వస్తుందని చీప్గా అనుకుంటాం కానీ చాలా మంచిదండి హెల్త్కు. అందుకోసమే మీరు కూడా కంపల్సరీ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలా తెచ్చుకుని గోంగూర కర్రీ వండుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో వండుకోండి, చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.